B M P L Madanapalle news కి స్వాగతం.
వాయిస్ ఇంత దూరం రాదన్నా.
అందరినీ ఒకసారి అందరినీ
ఒకసారి మాట్లాడినప్పుడు రికార్డ్ చేయి.
అందరికీ నమస్కారం. మా వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఎన్నో ఏండ్లుగా మా వాల్మీకుల్ని వాల్మీకుల కోసం ఎస్టీలో చేర్చాలని చెప్పి పోరాడుతూనే ఉన్నారు దాదాపు యాభై ఏళ్ళ నుండి. కానీ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లు కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా మా వాల్మీకుల్ని చిన్నచూపు చూస్తుందే కానీ మా వాల్మీకుల్ని ఎస్టీలో చేర్చలేదు. కానీ ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్పాలంటే మా వాల్మీకులందరూ కూడా ఏకదాటిగా నడాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి చేసిన తప్పుకి ఈరోజు మేము పశ్చాత్తాపం పడుతున్నాము. మా వాల్మీకులు ఎస్టీలో ఉన్నోళ్ళని బీసీలు ఏలో ఏలో పెట్టేసి మమ్మల్ని నాశనం చేసిన వ్యక్తి నీలం సంజీవ్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా దాదాపు ముప్పై ఏళ్ళ నుండి బోయకొండ చైర్మన్ బోయలకే ఇవ్వాలని చెప్పి గంపల గంగరాజు గారు నాకే చైర్మన్ ఇవ్వాలని చెప్పి పోరాడుతున్నాడు. కానీ ఆయనకు కూడా చైర్మన్ పదవి ఇవ్వలేదు. కానీ ఆ చైర్మన్ పదవి కూడా గంపల గంగరాజుకే ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా పలమనేరులో మార్కెట్ చైర్మన్ మా వాల్మీకి కేటాయించినామని చెప్పినారు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఆ మార్కెట్ చైర్మన్ అతి తొందరగా వాల్మీకులకి కేటాయించాలని చెప్పి తెలియజేస్తూ, జై వాల్మీకి, జై జై వాల్మీకి.